మెంతుల వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయంటారు? మెంతులు తీసుకోవటం వల్ల అసలు ఆ, సహజంగా ప్రతి ఒక్కళ్ళు మెంతులు ఏ ఏ సందర్భాల్లో మెంతులు వాడటం అనేది ప్రయోజనకరంగా ఉంటుంది?
మామూలుగా అంటే మెంతులు కానీ మెంతి డ్రై విత్తనాలు కానివ్వండి, షీట్స్ అవి మెంతి కూర అందరికీ తెలుసు, ఆకుకూర.
అవును.
అలా అయినా ఎలా అయినా ఆహారంలో చేర్చుకోవడం చాలా మంచిది. ఎందుకంటే కాస్త చేదుగా ఉంటుంది మెంతాకు, అండ్ మెంతులు కూడా చేదుగా ఉంటాయి. అయినప్పటికీ పికిల్స్లో ఎక్కువ మటుకు షీట్స్ పౌడర్ వాడుతూ ఉంటారు.
ఓకే.
మెంతాకు మామూలుగా ఎవ్రీడే కూరలాగా ఏవైతే లీవ్స్ అన్ని కలగూర, తోటకూర వీటిలాగా ఇన్స్టెడ్ ఆఫ్ వాటికి బదులుగా మెంతి కూర కూడా ఒక రోజు రెండు రోజులు అలా వాడే అవకాశాలు చాలా చోట్ల కనిపిస్తుంటాయి. అలా వాడడం చాలా మంచిది. ఎందుకంటే కాస్త చేదుగా ఉంటుందంట, స్కిన్ డిసీజ్ రాకుండా కాపాడు,
ఓకే. చర్మ వ్యాధికి బాగా ఉపయోగపడుతుంది మెంతులు.
చర్మ వ్యాధికి మెంతులు ఉపయోగపడతాయి.
ఆ.
అంటే పూర్తిగా అని కాదు, కొంతవరకు చేస్తాయి, స్కిన్ పై స్మూత్గా ఉండడానికి పనిచేస్తాయి.
కొంతవరకు ఉపయోగపడుతుంది.
అండ్ మెంతి పౌడర్ ఏదైతే ఉందో అది మామూలుగా హెడ్ ప్యాక్ వేసుకున్నట్టయితే వెంట్రుకలు మృదువుగా ఉంటాయి. ఈ మధ్య కాలంలో హెయిర్ ఫాలింగ్, హెయిర్ చిట్లిపోవడం ఇలాంటివి జరుగుతుంది.
అవును.
అలాంటి సందర్భాల్లో ఏంటంటే మెంతులు కాస్త నువ్వుల నూనెలో వేసి వేడి చేసి అలాంటి ఆయిల్ పెట్టుకున్నట్లయితే కొంతవరకు వెంట్రుకలు స్మూత్గా తయారయ్యే అవకాశం ఉంది. చిట్లిపోవడం అలాంటివి సంభవించదు. And as well as grey hairs రావు. అలా.
సో మెంతులు వాడటం వల్ల ఆ, విరోచనాలు, డయేరియా లాంటి ప్రాబ్లమ్స్ కూడా కంట్రోల్ అవుతాయి పెరుగుతో కలిపి తీసుకోవడం వల్ల అనేది ఒక నానుడి మనకి ఇంట్లో నానమ్మలు, అమ్మమ్మలు ఇలాంటివి కలిపి ఇస్తూ ఉంటారు పిల్లలకి ఇప్పటికి కూడా.
అవును,
ఇది నిజంగా శాస్త్రీయం అంటారా, లేకపోతే కరెక్ట్ కాదంటారా? మీరేం చెప్తారు దాని గురించి?
ఏంటంటే మెంతులు వాడడం వల్ల విరేచనాలు, అగెనెస్ట్ ఆఫ్ డైరియాస్, నీళ్ళ విరేచనాలు అలాంటివి సంభవించినప్పుడు కొన్ని సందర్భాల్లో కొందరికి తగ్గిపోతుంది.
అవును.
అలానే అందరికీ తగ్గుతుందని కాదు, కొంతమందికి శరీర తత్వాన్ని బట్టి తగ్గుతుంది. ఎలా అంటే మజ్జిగలో కొన్ని ఒక స్పూన్ మెంతులు ఒక కప్పులో కప్పు మజ్జిగలో నానబెట్టేసి ఉదయం సాయంత్రం టూ టూ స్పూన్స్ అలా తాగిచ్చినట్లయితే చిన్నపిల్లలకైనప్పటికీ విరేచనాలు తగ్గే అవకాశం ఉంది.
మ్మ్.
అలాగే మధుమేహ వ్యాధిగ్రస్తులకి మెంతి పొడి ఇంత అర స్పూన్ తిన్నట్లయితే కొంతమందికి తగ్గిద్ది, అందరికీ తగ్గిద్ది అని చెప్పట్లా. ఎందుకంటే తగ్గిద్ది అంటే అందరు తగ్గిద్ది అని రేపటి నుంచి వాడతారు, అలా కాదు, శరీర తత్వాన్ని బట్టి పనిచేస్తుంది.
అవును.
సింగిల్ హర్బ్ అని అందుకే చెప్పాం. మేము వాడే మందులలో కూడా మెంతి పౌడర్ కలుపుతాం, కలపమని చాలా మెడిసిన్స్లో కలుపుతాం.
మ్మ్.
అలా అని కాదు, ఇప్పుడు హెయిర్ ఆయిల్ అని చెప్పాం, ఓన్లీ సింపుల్. అది కాకుండా మెంతితో పాటు చాలా రకాల లీవ్స్ కానీ షీట్స్ ఇవన్నీ కలిపి ఆయిల్ తయారు చేస్తాం.
ఓకే.
ఒక పది రకాల మూలికలతో కలిపి దాంతోపాటు మెంతి పౌడర్ కూడా కలిపి ఆయిల్ తయారు చేస్తాం. అలాగే హెడ్ బాత్ పౌడర్ ఉంది, హెడ్ బాత్ పౌడర్లో కూడా మెంతి పౌడర్ కలుపుతాం. ఎందుకంటే స్కిన్ గ్లో వస్తుంది, ఇందాకే చెప్పాను, చర్మం కూడా స్మూత్గా తయారవుతుంది.
అవును.
అందుకని అందులో మేము తయారు చేసే బాత్ పౌడర్లో ఆయుర్వేదిక్ హర్బల్ పౌడర్ ఉంటుంది, అందులో కూడా మెంతి పౌడర్ కలుపుతాం.